హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ఇవి మా గార్డెన్లో పూసిన మందార పువ్వులండి. శ్రావణ మాసం స్టార్ట్ అయింది కదండి, ఎంతో అందంగా విరబూసాయండి పువ్వులన్నీ. White and red colour flowers అనేవి చాలా ఎక్కువ పూసాయండి మా గార్డెన్లో. శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంతో అమ్మవారికి ఎంతో ఇష్టమైన రకరకాల పువ్వులతో అలంకరణ చేసుకున్నామండి. మనకి శ్రవణ నక్షత్రం రోజున శ్రీమన్నారాయణుడు జన్మ నక్షత్రం అండి. వెంకటేశ్వర స్వామి పుట్టిన నక్షత్రం అండి శ్రవణ నక్షత్రం. శ్రావణ మాసం అంతా లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం అండి. మనం ఈ శ్రావణ మాసం అంతా ఎంతో నిష్టగా పూజలు అనేవి మనం నిర్వహిస్తూ ఉంటామండి ఎంతో భక్తి శ్రద్ధలతో. శ్రావణ మంగళవారాల్లో మనం గౌరీ వ్రతాలని చేసుకుంటూ ఉంటామండి. మంగళవారం వ్రతాలు అనేవి జరుగుతూ ఉంటాయండి శ్రావణ మాసంలో. శుక్రవారం రోజున లక్ష్మీమాతకి ఎంతో ప్రీతికరమండి. ఆ రోజు అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి రకరకాల పువ్వులతో మనం అర్చన అనేది చేసుకుంటామండి. నిత్యం కూడా చాలా అందంగా రకరకాల పువ్వులు దొరికితే మనం వాటితో అమ్మవారిని ఎంతో అందంగా అలంకరించుకుని పూజ అనేది చేసుకుంటూ ఉండాలండి. శ్రావణ మాసం మొత్తం ఎంతో నిష్ఠ నియమాలతో పూజలు అనేవి చేస్తూ ఉండాలండి. శ్రావణ మాసం అంతా లక్ష్మీమాతకి ఎంతో ప్రీతికరమండి. మనకి ఏవైనా పువ్వులు, మల్లె పువ్వులు, సన్నజాజులు, మందార పువ్వులు, కదంబ పుష్పాలు, అమ్మవారికి ఎంతో ఇష్టమైన మన కమలాలు, ఇవన్నీ మనకి దొరికితే చక్కగా తెచ్చుకుని అమ్మవారికి నిత్యము రకరకాల పువ్వులతో, నైవేద్యాలతో, ప్రసాదాలతో అలంకరించుకుని పూజ అనేది చేసుకోవాలండి.